బా, ఏం టైమింగ్ నీ టైమింగ్ మాత్రం.
నువ్వే కట్టి.
My phone. ఒకసారి మాట్లాడు. ఏందా ఇంటికి వస్తే ఏ పని చేయడం.
మళ్ళీ చేస్తాడేంది? పని పాట. Yeah, good morning friends. ఆంధ్రప్రదేశ్లో విలక్షణమైన తీర్పు ఇచ్చారు. ఆ తీర్పు ఎలాంటి తీర్పు అంటే మీరు స్పష్టంగా నేను చూశారు. వన్ సైడ్ వార్, పూర్తిగా అధికారాన్ని ఎలా బదలాయింపు చేయొచ్చో ఓటరు తలుచుకుంటే ఎంతటి వాడైనా కుదేలవ్వాల్సిందే. సైకిల్కి పట్టం కట్టారు. కూటమి అధికారం ఎంత భారీ మెజార్టీతో అధికారాన్ని అప్పచెప్పారో చూస్తున్నాం. రాజకీయాల్లో పడి లేచిన కెరటం ఏపీలో పవన్ కళ్యాణ్ భారీ మెజార్టీ అన్నమాట. దాదాపు 70,000కు పైగా మెజారిటీతోటి గెలిచారు. ఆయన లాస్ట్ ఎన్నికల్లో ఒక సీటు వచ్చి ఆయన పోటీ చేసిన 2 చోట్ల ఓడిపోయారు. ఆ తర్వాత ఆయన ఎదుర్కొన్న, పవన్ కళ్యాణ్ ఎదుర్కొన్న ఆటుపోట్లను ప్రజలంతా స్పష్టంగా గమనించారు. ఎలాగైనా ఈసారి అధికారాన్ని చేపట్టాలనే కృతనిశ్చయంతో కూటమి కట్టారు. పవన్ కళ్యాణే రథసారథిగా బాధ్యతలు తీసుకొని బీజేపీతో ఒక నిర్ణయాత్మక శక్తిగా మారి పూర్తి స్థాయిలో అధికారాన్ని చేపట్టడంలో, భారీ మెజార్టీని స్థాపించడంలో పవన్ కళ్యాణ్ పాత్ర వర్ణించలేనిది నిజంగా చెప్పాలంటే. అలాగే కేంద్రంలో చూసుకున్నట్టయితే మూడోసారి అధికారంలోకి కమలం మూడోసారికి అధికారం చేపట్టింది. సీట్లు తగ్గినా మళ్ళీ మూడోసారి అంటే 300 మార్కు కూటమి ఆధిక్యం చేపట్టి దాదాపు పలు రాష్ట్రాలు అయితే క్లీన్ స్వీప్ దిశగా కమలం అడుగులేసింది. ఇంకా ఏపీ విషయానికి వస్తే వైకాపాకు కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు ఓటర్లు. ముఖ్యంగా రాయలసీమలో కూడా బాగా పట్టున్న రాయలసీమ కూడా టీడీపీకే సత్తా చూపించారు. పవన్ కళ్యాణ్ చూసుకున్నట్లయితే కేవలం 21 స్థానాల్లో పోటీ చేసి 21 స్థానాలని కైవసం చేసుకోవడం ఇది మా ఆషామాషి విషయం కాదు. ముఖ్యంగా ఇక్కడ చూసుకున్నట్లయితే పొత్తులతో లాభపడింది ఎవరంటే బీజేపీ. టీడీపీ జనసేనతో పొత్తు పెట్టుకోవడం వల్ల బాగా లాభపడింది బీజేపీనే. ఈరోజు ఎన్డీఏ తోటి చర్చలు జరగబోతూ ఉన్నాయి. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో భాగంగా హామీల ఎలా ఇంప్లిమెంట్ చేయాలన్న దాని మీద ప్రధానంగా ఈ చర్చ జరగబోతూ ఉంది. దానికి సంబంధించి 9వ తారీఖున ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం అమరావతిలో ఈ పాటికి ఏర్పాట్లు సిద్ధమవుతూ ఉన్నాయి. అంటే మునుపెన్నడు లేనంత ఇదిగా ఫలితాలు అయితే చాలా వండర్ఫుల్గా ఫలితాలు వచ్చినాయి. ఘోర ఓటమి జగన్ అయితే నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు అంటూ విస్తృతంగా ప్రచారం చేశారు. తర్వాత సిద్ధం మన సిద్ధం సిద్ధం అంటూ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 4 సిద్ధం సభలు ఏర్పాటు చేసి జనం మొత్తాన్ని విపరీతంగా క్రౌడ్, అంత క్రౌడ్ దేశం అంతా ఇటువైపు చూసే విధంగా సిద్ధం సభలు ఏర్పాటు చేశారు. ఆ తర్వాత మేమంతా సిద్ధం పేరుతోటి బస్సు యాత్రలు చేశారు. ఆ బస్సు యాత్రలు కూడా జనం వరవడి చూసాం. ఇవన్నీ చూసిన తర్వాత మే 13th జరిగిన ఎలక్షన్ రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా అంతర్జాతీయ స్థాయిలో కూడా సర్వే సంస్థలు వైసీపీకే పట్టం కట్టాయి ఎక్కువగా. ఎవరు ఊహించినంతగా ఒక్క కేకే సంస్థలు తప్ప మిగతా వాళ్ళంతా కూడా ఎక్కువ సంస్థలన్నీ కూడా వైసీపీకి అధికారం చేపట్టబోతున్నట్టు ప్రకటించారు. తీరా నిన్న కౌంటింగ్ మొదలైన ఫస్ట్ ఫలితమైన తెలుగుదేశంతో గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఫస్ట్ ఫలితమే అక్కడ స్టార్ట్ అయితే ఇక ఆ ట్రెండ్ 8 నుంచి 9, 9 నుంచి 10, 10 గంటలకే ఫలితాన్ని స్పష్టం చేసిన ఈవీఎంల నుంచి వచ్చిన ఫలితాలు అయితే కేవలం 2 గంటల్లోనే పూర్తిగా ఫలితాన్ని కూటమికి కట్టబెట్టినట్టు స్పష్టం చేశాయి. కానీ విని చరిత్రలో ఎవరు ఊహించిన విధంగా ఫలితాలు వన్ సైడ్ వారనమాట. కేవలం 11 సీట్లకు పరిమితం చేసిన వైసీపీ కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారంటే దిమ్మ తిరిగిపోయింది. ఇప్పటికీ ఆ ఫలితాలని జీర్ణించుకోలేని పరిస్థితిలో ఉంది వైసీపీ. ఏదో జరిగింది, ఏదో జరిగింది అనే ఒక అనుమానాలను అయితే రేకెత్తిస్తూ ఉంది. అందుకు సంబంధించిన కొన్ని వీడియోలు కూడా షేర్ చేస్తూ ఉంది. వీడియోలు కూడా కొన్ని ఆడియోలు షేర్ చేస్తూ ఉంది వైసీపీ. ఎక్కడ ఏం జరిగిందో, ఏదో జరిగింది, లేకపోతే ఏమయ్యారు నా అక్క చెల్లెళ్ళు, నా అవ్వాతాతలు, నా మైనారిటీలు, నా ఎస్సీలు, నా బీసీలు, నా ఇలా చెప్పుకుంటూ పోతే అవన్నీ ఏమైనాయి అనేది ఇప్పుడు ఆయన అనుమానం. ఒక్కసారి ఒక మహిళ, ఒక ఓటరు ఆమె ఏం ఆ మాటల్లో విందాం, ఏం మాట్లాడిందో.
మిస్ అయ్యి అవి ఎక్కడ పోయినాయి? నమస్తే సార్. ఇప్పుడు నా సెల్లో గ్రూప్ ఉంది కాబట్టి జాయిన్ అయ్యాను. మరి చెప్పొచ్చో చెప్పకూడదు తెలియదు. మేము ఒక జస్ట్ ఓటర్ని కనిపెట్టి జగన్ అభిమాని అండి. మేము ఓటింగ్ చేసే రోజు అయితే ఒక మాట అయితే నేను విన్నాను సార్. ఆ క్యూలో నిలబడ్డప్పుడు ఒక ఆయన ఒక పెద్ద మాట అన్నాడు. ఎన్ని లక్షలు నాకు గుర్తు రావట్లేదండి, బట్ లక్ష ఈ మిషన్లు మట్టికి మిస్ అయినాయి, అవి ఎక్కడ పోయినాయి, అవి మట్టికి బయటికి రావట్లేదు, ఎక్కడున్నాయో తెలియటం లేదు అని అనేది ఒక మాట అయితే అన్నాడు ఆ రోజు ఓటింగ్ చేసే రోజు. నేను పెద్దగా ఏంటో అని నాకు పట్టించుకోలేదు అంటే, కానీ నిన్న జరిగిన సన్నివేశాన్ని బట్టి నాకు చాలా అంటే చాలా ఏడ్చుకున్నాను అసలు, ఎందుకు ఇట్లా అయింది అని. తల్లిపాలు తాగి రొమ్ము గుద్దటం అంటే ఇదే సార్, ఏది ఏమైనా కానీ. ఎందుకంటే ఒక రూపాయి లబ్ధి పొంది పథకాలు తిని నీకు ఇష్టం లేకపోతే తీసుకునేటప్పుడు మాకు వద్దని చెప్పాలి వాలంటీర్ చేతను. తిని తల్లిపాలు దగ్గర రొమ్ము గుద్దటం అంటే ఇదేనండి. బట్ ఏదో జరిగింది, సంథింగ్ ఏదో జరిగింది. ఓటింగ్ అయిన మరుసటి రోజు నుంచి వీళ్ళు ప్రవర్తించే తీరు, పోలీసులు ఫోన్లు చేసినా పట్టించుకునే తీరు, సంథింగ్ ఏదో మరి జరిగిందని మాలాంటి వాళ్ళే కనుక్కుంటున్నాం. కానీ మేము లేడీస్ కదండి, బయటికి రాలేము. ఇప్పుడు నా దాంట్లో గ్రూపు ఉంది కాబట్టి నేను నా వాయిస్ పెట్టగలిగాను.
విన్నారు కదా, ఒక మహిళ ఓటింగ్ వేసేటప్పుడు క్యూలో ఉండి, క్యూలో ఆ పక్కన ఉన్న వ్యక్తి ఈవీఎంల గురించి డిస్కస్ చేస్తుంటే విని ఆమెకి ఏదో ఒక అనుమానం అయితే రేకెత్తింది. ఆ ఈవీఎంలు ఏదో మా ఇక్కడి నుంచి వెళ్ళిపోయినాయి, ఎక్కడ ఎవరు తీసుకెళ్ళిపోయారు, ఇట్లా రకరకాల ఆమె కన్ఫ్యూజన్ ఉంది. ఆ కన్ఫ్యూజన్ నిన్న ఫలితం చూసిన తర్వాత ఆ రోజు జరిగిన సంఘటన ఆమెకు గుర్తొచ్చిందట. మరి అది ఎంత వాస్తవమో ఏంటో తెలియదు కానీ ఇది సోషల్ మీడియాలో వైసీపీ విస్తృతంగా షేర్ చేస్తూ ఉన్నది. దాన్ని బేస్ చేసుకొని వైసీపీ జగన్ ఈ మధ్యకాలంలో ఏం మాట్లాడాడో ఒక వాయిస్ వినండి.
ఇన్ని కోట్ల మంది హృదయాలలో మీ జగన్ మీ గుండెల్లో మీరు స్థానమిచ్చి మీ ఇంటి బిడ్డగా మీ జగన్ మీ గుండెల్లో ఉండడం ఇది నిజం. జగన్ ఏనాడు ఒంటరి కాదు. వారికి ఉన్న సైన్యం వారి పొత్తులైతే, వారి ఎల్లో పత్రికలైతే, వారి ఎల్లో టీవీలైతే, నాకున్న తోడేమిటో తెలుసా? నా తోడు, నా ధైర్యం, నా బలం, పైనున్న ఆ దేవుడు. మీరంతా మీ గుండెల్లో నన్ను పెట్టుకున్న మీ బిడ్డ. ఇది నాకున్న బలం.
విన్నారు కదా, ఇది <clears throat> పదే పదే జగన్ వల్లించే మాటలు. జగన్ మాట్లాడితే ఫస్ట్ నా ఎస్సీలు, నా బీసీలు, నా ఓసీ ఇట్లా పెత్తందారులతో పేదల యుద్ధం అని చెప్పి ప్రచారం చేస్తూ పూర్తి స్థాయిలో వారంతా మహిళలు కానీ వృద్ధులు కానీ అందరూ కూడా తన వెంటే ఉన్నారని చెప్తూ ఉన్నాడు అనమాట. మరి వీళ్ళంతా ఏమయ్యారు ఓటింగ్లో, వీళ్ళంతా వేసిన ఓట్లన్నీ ఏమయ్యాయి అనేది జగన్కున్న అనుమానం, తర్వాత ఆ పార్టీని అభిమానించి ఆ పార్టీని నమ్ముకుని ఆ పార్టీతో నడిచిన వాళ్ళందరూ చాలామందికి ఉన్న రేకెత్తించిన అనుమానాలు. ఏదేమైనా <clears throat> అనుమానాలు వారి అనుమానాలు అవి. ఇక అదే ఇప్పుడు వాళ్ళు అనుమానిస్తున్నట్లుగా అది అనుమానాలు వాస్తవమే అయితే నీకు కేంద్రంలో కూడా పూర్తిగా ఎన్డీఏకి పూర్తిగా బంపర్ మెజారిటీ రావాలి కదా. Why not 400 అంటున్నాడు కదా మోడీ కూడా. 400 సీట్లు పూర్తిగా 400 సీట్లు రావాలని కోరుకున్నాడు కదా. మరి అలాంటి గోల్మాల్ జరిగితే కేవలం 290కి ఎందుకు పరిమితం అవుతారు? ఆ పోల్ మేనేజ్మెంట్లో అలాంటి లోపాలు ఏదన్నా జరిగి ఉన్నట్లయితే డెఫినెట్గా మోడీకి 400 వచ్చి ఉండాలి కదా. మరి ఇండికి దాదాపు టగ్ ఆఫ్ వార్ వచ్చింది కదా.
ఎన్డీఏ, ఇండి రెండు పోటాపోటీగా వచ్చినాయి దేశంలో. మరి అలాంటి మేనేజ్మెంట్ ఏదైనా జరిగి ఉంటే డెఫినెట్గా మోడీ అనుకున్నట్టుగా 400 సీట్లు రావాలి కదా. అంటే బహుశా అలాంటి ఏమీ జరుగుండవు. ప్రజలైతే డిసైడ్ అయిపోయారు. వన్ సైడ్ ఒక మ్యాండేటరీ ఇచ్చేసారు. కేవలం సంక్షేమ పథకాలతోటి రాష్ట్రం అభివృద్ధి కాదు, అభివృద్ధి పథకాలు కంపల్సరీ అభివృద్ధి పథకాలు ఉండాలి. ఇంకోటి ప్రధానమైన వార్త వినిపిస్తున్నది ఏంటంటే మద్యం బాబులంతా పూర్తిగా బద్ద వ్యతిరేకంగా ఓటేశారనేది ఒక విస్తృతమైన ప్రచారం చేస్తూ ఉన్నారు ఇప్పుడు. అంటే కల్తీ మద్యాన్ని, నాసిరకం మద్యాన్ని పెట్టి జే బ్రాండ్లతోటి చాలామంది జీవితాలు నాశనం చేశారు. ఆ ఉసురు తగిలిందనేది ఒక విస్తృతమైన ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇలాంటి ఏమైనా కర్ణుడి చావుకి 1.25 లక్ష కారణాలు ఉన్నట్లు ఇలాంటి అనేక కారణాలు జగన్ ఓటమికి కారణాలు కావచ్చు. ఈ ఓటమి వాళ్ళకి ఒక గొప్ప అనుభవంగా తీర్చిదిద్దుకోగలిగి మళ్ళీ 5 ఏళ్ళు ప్రజల్లో ఉంటూ ప్రజలతో మమేకమై వారికి ఆ జరిగిన లోపాలని సవరించుకోవడానికి ఒక ప్రణాళిక రూపొందించుకొని చక్కగా మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళి వారు అన్నట్టుగా మంచి ఫలితాన్ని రాబట్టుకోవడానికి జగన్కి ఒక మంచి అవకాశమే ఇది. సో ఈ 5 ఏళ్ల పాటు ప్రజల్లో ఉండే ప్రయత్నాలు చేస్తే మళ్ళీ మంచి మ్యాండేటరీ తోటి రావచ్చు. సో ఏదేమైనా కూటమికి అధికారం ఇచ్చారు, ఒక విలక్షణమైన తీర్పు ఇచ్చారు. దాదాపు 163, 164 సీట్లతోటి భారీ ఆధిక్యాన్ని ఇచ్చి అభివృద్ధి ఆకాంక్షిస్తూ ఈ మ్యాండేటరీ ఇచ్చినట్టు తెలుస్తోంది. ఇప్పటి వరకు మూడు రాజధానులు అని చెప్పేసి విస్తృతమైన ప్రచారం చేసి ఆ మూడు రాజధానులకి కనీసం విశాఖపట్నం రాజధాని అంటే విశాఖ ప్రజలు కూడా వైసీపీని గెలిపించలేదంటే విశాఖపట్నం ప్రజలు కూడా మూడు రాజధానులకి ఇష్టపడలేదని అర్థమవుతుంది. సో అమరావతి మీద అందరి దృష్టి ఉంది, మళ్ళీ అమరావతి రావాలని ఆకాంక్షిస్తున్నారు. అది చంద్రబాబు నాయుడు అయితేనే అమరావతి అభివృద్ధి అవుతుందని పూర్తిగా ప్రజలు నమ్మినట్టు స్పష్టమవుతుంది. ఎందుకంటే దాదాపు కృష్ణా, గుంటూరు జిల్లాల్లో వైసీపీ అసలు ఖాతా తెరవలేదు, ఒక్క సీటు కూడా రాకుండా పోయిందంటే ఎలాగ విశాఖపట్నం. ఇవి ప్రజలు ఎంత దీర్ఘంగా ఆలోచించి తీర్పు ఇచ్చారో స్పష్టమవుతా ఉంది. ఏదేమైనా అధికారాన్ని చాలా స్పష్టమైన ఫలితాలని కూటమి కట్టబెట్టారు. కాబోయే <clears throat> ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 9న అమరావతిలో ప్రమాణ స్వీకారం చేయడానికి అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే తొలి చేపట్టాల్సింది నారా చంద్రబాబు నాయుడు డిఎస్సి మీద చెప్పారు. అదే ప్రధానంగా ఇప్పుడు మనకు ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయింది. జూన్లో సకాలంలో వర్షాలు పడబోతాయంటున్నారు, అధిక వర్షాలు ఉంటాయంటున్నారు. ఈ పాటికి రైతులంతా భూములను చదును చేసుకుని సిద్ధం చేసి పెట్టుకున్నారు. ఇప్పుడు రైతులకు కావాల్సిన ఈ వర్షాలు పడితే రైతులకు కావాల్సిన విత్తనాలు, నాణ్యమైన విత్తనాలు, పురుగు మందులు, అలాగే ఎరువులు, పురుగు మందులు ఇవన్నీ కూడా సకాలంలో వాళ్ళకి అందించి ఆ ఇన్పుట్ సబ్సిడీస్ ఏవైతే రైతులకు కావాల్సిన సబ్సిడీస్ అయితేనే ఆ సబ్సిడీస్ అన్నీ కూడా రైతులకి సకాలంలో అందించినట్లయితే సకాలంలో మంచి పంటలు పండుతాయి, మంచి దిగుబడులు వస్తాయి. ఈల్డ్ బాగా వచ్చినప్పుడు క్వాలిటీ బాగా వస్తుంది. క్వాలిటీ బాగా వస్తే రైతుల మొఖాల్లో ఆనందం కనిపించిందంటే ఆ దేశం కానీ రాష్ట్రం కానీ సస్యశ్యామలంగా ఉంటుందనేది 100% వాస్తవం. రైతు బాగున్నాడు అంటే అన్ని వర్గాల ప్రజలు బాగున్నట్టే. సో మంచి పంటలు పండిస్తే ఆ రైతు ఎంత పండించినా కూడా రైతు లక్షల కోట్లు ఏమి సంపాదించలేడు. కానీ ఆ ఆనందం, రైతుల పండించే పంట దిగుబడి బాగొస్తే రైతుల ముఖాల్లో వచ్చే ఆనందం ఇవి మాటల్లో చెప్పలేము. అలాంటి ఆనందం, ఆ రైతు ఆనందంగా ఉన్నాడంటే నిజంగా ఆ రాష్ట్రం అంతా సస్యశ్యామలంగా ఉంటుందని చెప్పొచ్చు. అలాంటి పంటలు పండాలంటే సకాలంలో కాలం కలిసి రావాలి, సకాలంలో వర్షాలు పడాలి. ఆ వర్షాలు పడ్డప్పుడు నాణ్యమైన విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు అన్నీ కూడా అందుబాటులో ఉండి సకాలంలో మంచి పంటలు వేసగలిగితే మంచి దిగుబడులు తెప్పించవచ్చు. ఆ దిగుబడులకి గిట్టుబాటు ధరలు, మద్దతు ధరలు అందించగలిగితే రైతు చాలా హ్యాపీగా ఉంటాడు. అన్ని వర్గాల ప్రజలు చాలా హ్యాపీగా ఉంటారు. సో కొత్తగా ఏర్పడబోయే ప్రభుత్వం ఫస్ట్ చేయాల్సింది రైతులకి ఇలాంటి రైతుల కష్టాన్ని గుర్తించి రైతులకు కావాల్సిన ఇన్పుట్ సబ్సిడీలను అందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
Okay, thank you.